ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వేంకటేశ్వరస్వామి ఆయుధాలు ధరించకుండా మనకు ఎందుకు దర్శనమిస్తాడో తెలుసుకుందాం. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. సింహాద అనే దైత్యుడు మహాదుష్టుడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి మెప్పించి దేవదానవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష మానవులందరూ తనకు అధీనంలో ఉండేటట్లు వరం సంపాదిస్తాడు. దానితో గర్వించి అందరినీ హింసించడం ప్రారంభిస్తాడు. దేవతల మొరవిన్న శ్రీనివాసుడు వారిని బ్రాహ్మణ వేషంలో తొండమాన్ చక్రవర్తిని శరణు వేడమని సలహా ఇస్తాడు. తొండమానుడు వారికి అభయమైతే ఇస్తాడు, కానీ సింహాద గురించి తెలియక శ్రీనివాసుని శరణు వేడుతాడు. శ్రీనివాసుడు ఆ రక్కసిని మట్టుపెట్టమని తొండమానునికి సహాయంగా తన శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనస్సులను ఇచ్చి ఆశీర్వదించి పంపుతాడు. దేవతలతో పోరాటానికి సింహాద లక్ష కోటి బలగంతో పాపనాశన తీర్థస్థలంలో యుద్ధం చేశాడని పురాణం చెబుతోంది. తొండమానుడు స్వామివారి ఖడ్గం, గద, ధనస్సుల ఆయుధాలను ఉపయోగించి ఒక వంద సార్లు తల తెంచినా మరలా బతికి వచ్చేవాడు. ఆ మాయ ఏమిటో అర్థం కాక ఖిన్నుడైన చక్రవర్తి చెవిలో వాయుదేవుడు చక్రం ప్రయోగించమని చెప్తాడు. స్వామివారి చక్రమహిమతో శాశ్వతంగా ఆ దైత్యుడు మరణిస్తాడు. అలా సంహరించిన ఆయుధాలు మరలా స్వామి వద్దకు వెళ్ళిపోతాయి. తొండమానుడు స్వామివారి వద్దకు వచ్చి భక్తితో ఈ కార్యం అంతా స్వామి మహిమే అని కృతజ్ఞతలు వ్యక్తం చేస్తాడు. స్వామివారు వరం కోరుకోమనగా, నీవు నాకు ఆయుధాలు అనుగ్రహించి నాకు విజయం చేకూర్చిన విషయం మనిద్దరికీ తప్ప మరెవరికీ తెలియదు. అందరికీ తెలియాలంటే నీవు ఈ రూపంలో ఆయుధాలు ధరించకుండా ఉండాలి. స్వామివారి ఆయుధాల ప్రసక్తి వచ్చినప్పుడు ఈ పర్వమంతా వారు స్మరించి నాకు శాశ్వత కీర్తిని అనుగ్రహించమని వేడుకుంటాడు. ఈ వింత కోరికకు స్వామివారు సరే అని చెప్పి, కానీ కలియుగంలో ఒక పుణ్యశాలి నా శంఖచక్రాలను పోలినవి చేయించి విమానాదులను నిర్మింపచేస్తాడని, అప్పుడు కృత్రిమములైన శంఖచక్రాలను తాను ధరిస్తానని చెప్తాడు. స్వామివారి ఆయుధాలు ఒక్కొక్క తీర్థంలో వసించడం మొదలు పెడతాయి. కపిల తీర్థమే చక్రతీర్థం. దానిపై వరుసగా శంఖ తీర్థ, శాంగ తీర్థం, నందక తీర్థం, కౌమోదక తీర్థం అని పంచాయుధ తీర్థాలున్నాయి. ఆ తీర్థాలలోనే మార్కండేయ మహర్షి శుద్ధ అన్న బ్రాహ్మణునితో స్నానం చేస్తూ వెంకటాచలం వస్తారు. తొండమాను చక్రవర్తి గురించి అన్నమయ్య కీర్తనలో కూడా వివరించారు. భగవంతుడు ఆ ఆయుధాలను ఎవరికిచ్చినా వారు సింహాదను చంపేవారే. ఎందుకంటే చంపేవి భగవంతుని శక్త్యాయుధాలు కానీ వారు కాదు కాబట్టి. వేడుకున్న దేవతలలో ఎవరో ఒకరికి అవి ఇవ్వవచ్చు, కానీ పిలిపించి అడగకుండా అనుగ్రహించి అతనికి కీర్తిని ఇవ్వడానికే, చేసిన భక్తి శ్రద్ధలకు కైంకర్యానికి ప్రతిఫలం ఇవ్వడానికే స్వామివారు ఈ లీల చేశారు. మనకేది మంచో మనకేమి ఇవ్వాలో భగవంతునికి తెలుసు. మనం చూపించవలసిందల్లా ఆయన మీద భక్తి శ్రద్ధలు. ఆ ద్వాపరయుగంలోని శ్రీకృష్ణుడే నేడు వెంకటాచలం పైన ఉన్న మన శ్రీనివాసుడు.
ఓం నమో వెంకటేశాయ.